నమస్తే అండి. హర్ష సాయి పైన బ్లాక్మెయిల్ కేసు, చీటింగ్ కేసు, అలాగే రేప్ కేసు, ఇలాగ ఒక మూడు నాలుగు సెక్షన్లతో ఈ అబ్బాయి పైన మా టీవీలో బిగ్ బాస్కి వచ్చే ఒక అమ్మాయి కేసు పెట్టింది రాత్రి. కానీ ఇతనికి నూటికి నూరు పాళ్ళు కూడా శిక్ష పడుతుంది, అరెస్ట్ అయితే ఉంటుంది. హర్ష సాయి గురించి తెలియని వారెవరూ ఉండరు. ఈ అబ్బాయి అమ్మాయిని పాడు చేసి, మత్తుమంది ఇచ్చి పాడు చేసి, ఆ వీడియోస్ తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడట. ఇంతకు మునుపు ఈ హర్ష సాయి ఒక సినిమా తీశాడు. సినిమా తీసినప్పుడు ఈ హీరోయిన్ మా టీవీలో బిగ్ బాస్లో వచ్చిన అమ్మాయి అందరికీ తెలుసు. ఈ హీరోయిన్ ఇందులో ఇద్దరు కూడా హీరో హీరోయిన్గా యాక్ట్ చేస్తున్నారు. ఇందులో అమ్మాయి రెండు కోట్ల రూపాయలు సినిమాలో పెట్టుబడి పెట్టింది. కాపీ రైట్స్ పైన గొడవ వాళ్ళకి వచ్చినప్పుడు ఇది ఈ అమ్మాయి బయటకు వచ్చి, అంటే కాపీరైట్ ఒక సినిమా తీసిన తర్వాత ఆ కాపీ రైట్స్ గురించి గొడవ ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ వీళ్ళిద్దరి మధ్య వచ్చినప్పుడు ఈ అమ్మాయి పిఎస్కి వచ్చి నన్ను ఇలాగ మోసం చేశాడు, నన్ను ఇలా ఇబ్బంది పెట్టాడు, నన్ను బెదిరించాడు, నా నగ్న చిత్రాలు వీడియోలు తీసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, నేను రెండు కోట్ల రూపాయలు నేను ఇచ్చాను, నాకు న్యాయం చేయండి అని అమ్మాయి రాత్రి నార్సింగ్లో ఈ హర్ష సాయి పైన కేసు పెట్టింది. ఈ అమ్మాయి పెట్టిన సెక్షన్ల ప్రకారం కూడా హర్ష సాయికి నూటికి నూరు పాళ్ళు కూడా అరెస్ట్ అయితే ఉంటుంది. ఇతను పారిపోయాడు. ఈ ఈ అబ్బాయి తండ్రితో సహా పారిపోయాడు. కానీ ఇన్స్టాగ్రామ్లో వాస్తవాలన్నీ అవి ముందుకు వస్తాయి, ఇవి ఆరోపణలు అని చెప్పి చెప్తున్నాడు. అది కరెక్ట్ అయినప్పుడు హర్ష సాయి ముందుకొచ్చి ఇవి ఆరోపణలే సార్ అని చెప్పి నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్తున్నాడు కదా, ఇవన్నీ ముందు పెట్టి అతను ఎందుకు ధైర్యంగా నుంచోలేదు? ఒక యూట్యూబ్లో ఒక వైజాగ్ నుండి ఇతను యూట్యూబ్లోకి వచ్చాడు. చిన్న చిన్నగా వీడియో చేసుకుంటూ సరికొత్తగా ఆలోచించాడు. ఆలోచించి అతనికి చిన్నప్పుడే తల్లి చనిపోయింది, తండ్రి ఉన్నాడని చెప్పాడు. సరికొత్తగా ఆలోచించాడు. ఆలోచించిన తర్వాత ఇతను పేదలకి సహాయం చేయటం, అక్కడ లేని వాళ్ళు పూర్ ఫ్యామిలీస్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి సహాయం చేయటం చాలా గొప్పగా మాట. ఇతని విధానాన్ని కరెక్ట్ కాదని ఒక ఎన్ఆర్ఐ వచ్చి ఇతను బెట్టింగ్ యాప్ల్లో ఉంటున్నాడు, బెట్టింగులు చేస్తూ ఉన్నాడు, ఇది కంట్రోల్ చేయండి అని చెప్పి ఆ వ్యక్తి ఖండించి కేసులు పెట్టినా సరే తిరిగి అతనిపై కేసు పెట్టి చాలా ఇబ్బంది పెట్టించాడు ఈ హర్ష సాయి. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి పైన తిరిగి ఎందుకు కేసు పెట్టలేకపోయాడు? ఇతను చేసే బెట్టింగ్ యాప్స్, బెట్టింగ్ ద్వారా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించాడని చెప్పినప్పుడు టీవీ ఫైవ్ మూర్తి గారు ఇతన్ని టీవీ ఫైవ్లో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన టకటక అడిగినప్పుడు ఇతను చెప్పేది ఏంటంటే, నేను ఎక్కడ చేశానో నన్ను నిరూపించండి అని అడగటం జరిగింది. అలాగే ఇందులో ఈ బెట్టింగ్ యాప్స్లో నేను లేను, కానీ ఇందులో బాలీవుడ్లో ఉన్నారు, చాలామంది ఉన్నారు, వాళ్ళే చేయగలేంది ఇప్పుడు నన్ను చేస్తే తప్పు అంటున్నారా, నా అకౌంట్ చూపించండి, నా డబ్బు చూపించండి అని అడగటం జరుగుతుంది. మరి అలాంటప్పుడు టీవీ ఫైవ్ మూర్తి గారు ఏమడిగారంటే, అయితే ఈ బెట్టింగ్లో ఉండి మీరు డబ్బులు పాడు చేసుకోవద్దు అని చెప్పండి అని చెప్పినప్పుడు అదేదో అరాకొరగా సంపూర్తిగా కూడా చెప్పలేదు. అలాగే ఇతను ఇంత బెట్టింగ్ యాప్స్లో ఇతను కోట్ల వేల కోట్ల రూపాయలు సంపాదించేటప్పుడు ఆ మీడియా ముందుకు వచ్చి ఈ బెట్టింగ్ యాప్స్లో మీరు డబ్బులు పెట్టుకో పెట్టుకుని మోసపోవద్దని చెప్పాలి. ఎవరైనా బెట్టింగుల్లో డబ్బులు పెట్టి ఆడుతున్నారంటే మ్యాక్సిమం వాళ్ళు యూత్, కాలేజీ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి తెలియకుండా యాప్లు ఆడుతూ ఉంటారు. ఈ యాప్స్, ఈ గేమ్స్, ఈ ఇలాంటిల్లో వీడు ఇలాంటి యాప్లు ఉంటాయి, ఇలా ఫ్రాడ్ ఉంటుంది. బెట్టింగ్ యాప్ ఎందుకంటున్నానంటే అందులో గేమ్ షోలు అని అవన్నీ ఇవన్నీ ప్రమోట్ చేసినప్పుడు కూడా ఆ యాప్ ఓపెన్ చేసిన తర్వాత గేమ్ ఆడుతూ ఉండగా వీళ్ళు డబ్బులు పెడతా ఉంటారు, అది అందులో డబ్బులు కట్ అయిపోతూ ఉంటాయి ఆటోమేటిక్గా. దాన్ని బెట్టింగ్ లాంటిది అంటారు, ఒక ప్యాకాట్ అలాగే ఇది కూడా అలాంటిది. ఇలాంటి యాప్లు ప్రమోట్ చేస్తే అది ఛానల్స్ వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటారు అన్నమాట. వీళ్ళు డబ్బులు ఇచ్చే ఇదిలో వాళ్ళు తప్పు చెప్తున్నారా రైట్ చెప్తున్నారా కూడా పని పని కట్టుకుని డబ్బు కోసం చాలామంది ఛానల్ వాళ్ళు బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఆ ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళకి డబ్బు వస్తుంది. కానీ మనకి నచ్చిన యూట్యూబరు ఇలాంటి కరెక్ట్గా విషయం చెప్తున్నారు, ఇది కరెక్టే అనుకుని అది ఫ్రాడ్ ఫోర్ ట్వంటీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని గేమ్స్ ఆడటము, డబ్బులు పోగొట్టుకుంటాం జరుగుతూ ఉంటుంది. కానీ వాళ్ళు ఎంతమందికి తెలుస్తుంది, మనం ఏది కూడా మనది ఒక వంద రూపాయలు పోతుందంటే అవతల వాడు ఎందుకు ఇంట్రెస్ట్ చూపి బెట్టింగుల్లో మనం వంద రూపాయలు పోగొట్టుకుంటే ఇష్టపడం కదా, అలాంటిది అవతల వాడు మనకి వేల రూపాయలు మన అకౌంట్లో వేస్తాడని ఎందుకు అనుకుంటున్నారు? ఒక గేమ్ షో కండక్ట్ చేసేవాడు పది మంది దగ్గర నుంచి కొన్ని లక్షల రూపాయలు లాక్కుని డబ్బు సంపాదించే ప్రాసెస్లో వాడు కొద్దిగా ఒక లక్ష రూపాయల అమౌంట్కి ఒక పదివేలు ఇరవై వేలు మనకి వేయచ్చు, మిగతా ఎనభై వేలు వాడు లాక్కోవచ్చు. అలాగే డబ్బు పోగొట్టుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి ముందుకొచ్చి నన్ను ఇలాగా పాడు చేశాడు, నేను రెండు కోట్లు ఇచ్చాను, నన్ను బెదిరిస్తున్నాడు, నాకు ప్రాణాపాయం ఉంది అని చెప్పి అమ్మాయి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇతని పైన కంప్లైంట్ పెట్టింది. కంప్లైంట్ పెట్టిన వెంటనే ఇది అమ్మాయి ఫాల్స్ ఎలిగేషన్ చేసింది అనుకుందాం, తప్పుగా ఏదో హర్షసాయి ఇమేజ్ని దెబ్బతీసింది, డబ్బు కోసం ప్లాన్ చేసింది అనుకుందాం. అనుకుంటే హర్షసాయి ఎందుకు పారిపోవాలి? డేరుగా దమ్ముగా నుంచుని నేను ఇందులో ఇన్వాల్వ్మెంట్ లేను, నన్ను ఇరి ఇరికించొద్దు అని చెప్పి ఎవిడెన్స్తో సహా ఈ అమ్మాయి ఫేకు తప్పు చేసిందంటే కనుక ఇతను హర్షసాయి ఎందుకు ముందుకు నుంచోవట్లేదు? అతను బెట్టింగ్స్ యాప్ అనేది చాలామంది కూడా అతన్ని సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కరెక్టే, సపోర్ట్ చేయొచ్చు. ఒక వ్యక్తిని మంచి చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేయొచ్చు. కానీ అతను చేసే పనిలో మిగతా వారు డబ్బు పోగొట్టుకుని అలాంటి యాప్లు ఆడి డబ్బులు పోగొట్టుకుని మోసపోతున్న వ్యక్తిని మనం సపోర్ట్ చేయటం వరకు ఎంతవరకు కరెక్టు? అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈ అమ్మాయిది కూడా తప్పు ఉండే ఉంటుంది. వీళ్ళిద్దరూ ఇష్టపడి లేకుండా ఫ్రెండ్షిప్ అనేది ఉండదు, వీళ్ళు ఫ్రెండ్షిప్ అన్నీ ఉండే ఉంటుంది. కానీ వీళ్ళిద్దరి మధ్యన ఎందుకు ఇన్వాల్వ్మెంట్ వచ్చింది? పెళ్లి చేసుకుంటానని చెప్పి చేసుకొని అన్ అనటం ఎంతవరకు ఏం జరిగిందో మనకి హర్షసాయి చెప్పాలి. కానీ ఇంత డేరుగా నాకు ప్రాణభయం ఉంది, నన్ను నగ్న చిత్రాలు తీశాడని చెప్పి అమ్మాయి చెప్తున్నారు. అమ్మాయిని కూడా ఈ అమ్మాయి చెప్పేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నిన్న మెడికల్ టెస్ట్లు కూడా హాస్పిటల్కి పంపడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఈ అమ్మాయి దగ్గర ఎవిడెన్స్ అన్నీ పక్కాగా ఉంటే కనుక హర్షసాయి జైల్లో ఉండటం అయితే కన్ఫర్మ్, అది తప్పదు. ఎందుకంటే జానీ మాస్టర్ కేసులో మనము ఇంత మునుపు వీడియో చేసినప్పుడు ఇద్దరిది కూడా తప్పు ఉంటుందని చెప్పాను, లేదని నేను చెప్పట్లేదు. కానీ ఆ అమ్మాయికి ఏమైందో ఏంటో తెలియదు, కానీ ఏ కేసులు పెట్టినా ఏం చేసినా ఇద్దరి మధ్య లవ్ ట్రాక్ నడిచింది. నడిచిన తర్వాత ఏదో చెడింది వ్యవహారం. ఈ రోజున అమ్మాయికి కంప్లైంట్లు పెడితే జానీ మాస్టర్ ఏ స్థాయి అని కూడా చూడలేదు. అక్కడ అమ్మాయి కంప్లైంట్ ఆధారంగా కొన్ని సాక్ష్యాలు తీసుకుని ఈ రోజున అతన్ని చల్లపల్లి జైల్లో పడేశారు. తర్వాత వాళ్ళు బెయిల్ తీసుకుని బయటకు రావటం, వాదించుకోవటం అయిన తర్వాత, కానీ వాళ్ళు అరెస్ట్ అవటం అనేది ఎంత కన్ఫర్మ్గా జరిగిందో ఇక్కడ కూడా ఆ హర్షసాయి అతను జెన్యూన్ అయినా ఇతను బెట్టింగ్ యాప్లో ఆడలేదు, ఇవన్నీ ఫేక్ అలిగేషన్స్ అని అనుకుందాం, అది నిరూపించుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ అమ్మాయి రేప్ కేసు, నగ్న చిత్రాలు తీసాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అలాగే డబ్బు ఇచ్చాను, నాకు ప్రాణభయం అని చెప్పి నాలుగు రకాల విషయాలు చెప్పి నాలుగు రకాల సెక్షన్లో బుక్ చేసి పించేసి కంప్లైంట్ పెట్టిన తర్వాత ఎక్కడున్నా సరే ఆ స్థాయి వ్యక్తి ఎంత గొప్పవాడని కూడా చూడరు డిపార్ట్మెంటు, ఎన్ని మంచి పనులు చేసాడని చూడరు, ఎంత మంచి వ్యక్తి అని కూడా చూడరు. ఒక ఆడది ఎవిడెన్స్ ఇచ్చి పక్కాగా అవి నిరూపణ అయితే కనుక ఇతనికి అరెస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా తప్పదు మాట. వెంటనే కూడా తొందరగా ఇలాంటి కేసుల్లో బెయిల్ అనేది రావటం కొంచెం కష్టమైన విషయమే. ఏదేమైనప్పటికీ కూడా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ లవ్వు గివ్ అని చెప్పి ముందుకు వెళ్ళిపోయి తర్వాత ఇద్దరి మధ్య చెడిన తర్వాత ఏదో ఒక సబ్జెక్ట్లో గొడవ పెట్టుకోవటం, వీళ్ళు సెక్షన్లు పెట్టడం. ఇప్పుడు ఏంటంటే ఆడవాళ్ళు తప్పు ఉందా మగవాళ్ళు తప్పు ఉందా అని పక్కన పెడితే ఆడవాళ్ళకి న్యాయ వ్యవస్థలో చాలా చట్టాలు ఆ వాళ్ళకి సపోర్ట్గా ఉన్నాయి. మగవాడు వాడు మోసం చేసినా చేయకపోయినా వాడు బుక్ చేయాలంటే ఆడవాళ్ళు చాలా ఈజీగా బుక్ చేస్తున్నారు. ఎందుకంటే అరెస్ట్ అయిన తర్వాత పరువు పోతుంది. ముందు అరెస్ట్ అవుతున్నారో లేదో మనం చూసుకోవాలి. ఎవిడెన్స్లు ఉన్నా లేకపోయినా ఆడవాళ్ళకి కొన్ని కొన్ని చట్టాలు సపోర్ట్గా ఉండటం, ఫేక్ కేసులు పెట్టే వాళ్ళు కూడా ఎక్కువైపోతూ ఉన్నారు. ఏదేమైనా కూడా పరువు పోయిన తర్వాత, అరెస్ట్ అయిన తర్వాత మనం ఏమేమి చెప్పుకున్నా సరే ప్రయోజనం ఉండదు. కానీ చూద్దాం, హర్షసాయి ఎప్పుడు ముందుకు వచ్చి ఈ విషయాన్ని ఖండించి తను జెన్యూన్ అని చెప్పి బెట్టింగ్ యాప్స్లోని అలాగే ఈ అమ్మాయి విషయంలో కూడా నేను జెన్యూన్ అని చెప్పి నిరూపించుకుంటే హర్షసాయి the great అని చెప్పి అందరూ అన్నట్టుగా నేను కూడా అంటాను. Thank you.